హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మన ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు నా వీడియోస్ నచ్చుతుందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. సో మీరు కామెంట్ పెట్టకపోతే నాకు తెలియదు. సో మీకు ఈ వీడియోస్ నచ్చుతున్నాయా, ఇంతకీ మీకు యూజ్ అవుతుందా లేదా అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారనమాట. సో ఈ వీడియో మాకు తెలియదా, ఇంత చిన్న విషయం మాకు తెలియదా అని చెప్పి చాలామందికి తెలియదండి. సో అందుకే నా వీడియోస్ చాలా బాగానే యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు రీసెంట్గా మెసేజెస్ అయితే వస్తూ ఉంటాయి కదా ప్రతి ఒక్కరి ఫోన్లో, ఉగాది అక్షయ తృతీయ వచ్చేసిందండి, బంగారం షాప్లో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది అని చెప్పి. సో ఇలాంటప్పుడు మనం బల్క్లో అమౌంట్ ఉంది మన దగ్గర, గోల్డ్ కొనుక్కోవాలి అనుకుంటే ఇప్పుడు మంచి సమయం అన్నమాట, వెళ్ళైతే కొనుక్కోవచ్చు. ఎందుకంటే వన్ ఇయర్ స్కీమ్ కట్టి ఎవరు వెయిట్ చేస్తారబ్బా, వన్ ఇయర్లో మళ్ళీ పెరుగుతుంది కదా గోల్డ్ అనుకుంటూ మన దగ్గరనే మనీ పెట్టుకుని ఉంటాం కదా. సో అలాంటప్పుడు ఇలాంటి టైంలో వెళ్ళి కొనుక్కుంటే మీకు వాళ్ళు అడగకుండానే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అయితే వ్యాట్ మేకింగ్ ఛార్జెస్లో ఉంటుంది. సో కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్లో మనమైతే బంగారం కొనడం బెస్ట్ అని నేను అనుకుంటున్నాను. మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో అలాంటప్పుడు మనకు మేకింగ్ ఛార్జెస్ మీద అలాగే వ్యాట్ మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉంటుంది. సో లెవెన్ మంత్స్ మనం స్కీమ్ కట్టి ఏం వెయిట్ చేస్తాము, ఆ లోపల మనకు మంచి బంగారం వచ్చేస్తుంది కదా. వన్ ఇయర్ మనం వెయిట్ చేయాలా, లేదు నెక్స్ట్ గోల్డ్ రేట్ అనేది పెరిగిపోతూ ఉంటుంది కదా. సో అలాంటప్పుడు మనం కట్టిన మనీ కొంచెమైనా వేస్ట్ అవుతుంది కదా అని ఫీల్ అవ్వకుండా ఇలాంటి టైంలో బంగారం కొంటే తెలివిగా ఉన్న వాళ్ళు ఇలాంటి టైంలో చాలా బంగారం అయితే కొనిపెట్టుకుంటారు. ఎందుకంటే సిచ్యువేషన్స్ టైంలో వాళ్ళు మనం ఎంత ఖచ్చితంగా అడిగినా కూడా తగ్గరనమాట. సో ఇలాంటప్పుడైతే వాళ్ళే తగ్గించి ఇస్తారు. సో నేను కూడా ఇలాంటప్పుడే గోల్డ్ కొనాలి అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్లో మనం అడగకుండా కూడా వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అయితే ఇస్తారు. సో మీకు అందరికీ చెప్తే యూజ్ అవుతుందని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను. గోల్డ్ షాప్ వాళ్ళు మనకు మెసేజ్ అయితే వస్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు మనకు డైమండ్స్ గోల్డ్స్ మీద అయితే చాలా ఆఫ్ అయితే నడుస్తూ ఉంటుందన్నమాట ఇప్పుడు. సో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉందని చెప్పి మనం తెలివిగా ఇప్పుడు ప్లాన్ చేసుకుంటే మేకింగ్ ఛార్జెస్ ఒక త్రీ థౌజండ్ ఉంటే థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే మనకు తగ్గుతుంది. సో ఆ రేంజ్లో మనం ఒకవేళ బల్క్లో ఎక్కువ మనీ ఉంది, సో అలాంటప్పుడు మనం చాలా ఎక్కువ గ్రామ్స్ అయితే కొనాలనుకుంటున్నాము అనుకుంటే సో ఇలా ఇలాంటి టైంలో ప్లాన్ చేసుకోవచ్చు. నేను ఈ వీడియో రాయడానికి ఆ టైంలో వన్ గ్రామ్ గోల్డ్ వచ్చేసి seven thousand nine ninety rupees అయితే ఉన్నిందనమాట. సో మీరు చూస్తుంటే లాస్ట్ టెన్ డేస్ నుంచి గోల్డ్ అయితే డ్రాస్టిక్గా తగ్గుతూనే ఉంది. సో అలాంటప్పుడే మనం తెలివిగా గోల్డ్ అనేది కొనుక్కోవాలి. సో అలాంటప్పుడు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ ఏదైనా మీరు బిస్కెట్ కొనాలనుకున్నా కూడా సో వన్ గ్రామ్ వచ్చేసి eight thousand seven sixteen rupees అయితే ఉందన్నమాట.
సో ఇలాంటి సిచ్యువేషన్లో మనం బంగారం కొనడం బెస్ట్. నెక్స్ట్ ఎయిటీన్ క్యారెట్స్ ఒకవేళ డైమండ్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే ఎయిటీన్ క్యారెట్స్ బంగారం మనకి ఇస్తారు కాబట్టి, సో ఆ క్యాలిక్యులేషన్ ప్రకారం నేనైతే వన్ గ్రామ్కి six thousand five thirty eight rupees అయితే పడుతుందన్నమాట. సో ఇలా అయితే నేను గూగుల్లో టుడే గోల్డ్ రేట్ అని చూసి రాశాను. సో మీకు ఎవరికైనా ఒకరికి యూజ్ అయినా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో రీసెంట్గా గోల్డ్ రేట్ అయితే తగ్గుతుంది. నేను లాస్ట్ టెన్ డేస్ నుంచి చూస్తూనే ఉన్నాను అనమాట. రేట్ అయితే చాలా డ్రాస్టిక్గా తగ్గిపోయింది. సో మనకు ఇట్లాంటి టైంలో మనం కొనుక్కోవాలి. సో అలాంటప్పుడే మనకు హ్యాపీగా గోల్డ్ ఏ మాత్రం మనం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు ఇలాంటప్పుడు గోల్డ్ కొనుక్కుంటే. సో ఎయిటీ ఎయిటీ గ్రామ్స్ అలాగే థర్టీ గ్రామ్స్ అలా కొనుక్కోవచ్చు. ఎక్కువ మనీ ఉంటే మీ దగ్గర ఎక్కువ గ్రామ్స్ కూడా కొనుక్కుంటూ ఉండొచ్చు అనమాట. So eighty rupees, twenty rupees, thirty rupees అలాగా తగ్గుతూ ఉందన్నమాట. డే బై డే తగ్గుతూనే ఉంది బంగారం. సో ఇలా తగ్గినప్పుడు మనం బంగారం కొనుక్కుంటే హ్యాపీగా మనమైతే ఎలాంటి నష్టం అయితే ఉండదన్నమాట మనకు. సో ఈ ఇయర్లో గోల్డ్ కొనాలి అనుకున్నప్పుడు ఇప్పుడే అయితే ట్రై చేయండి గోల్డ్ కొనడము. సో మీరు ఒకసారి వెళ్ళి కనుక్కోండి. సో ఇలాంటి సిచ్యువేషన్లోనే బంగారం కొంటే హ్యాపీగా మనమైతే గోల్డ్ని అయితే ఇంటికి తెచ్చేసుకోవచ్చు, ఎలాంటి డబ్బులు నష్టపోకుండా అన్నమాట. సో మీ దగ్గర డబ్బులు ఉందా, ఇప్పుడే వెళ్ళి గోల్డ్ అయితే కొనేయండి. సో ఇంతవరకు చూస్తున్నారంటే నా వీడియోస్ మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. సో అలా అయితే ఒక లైక్ ఇవ్వండి. బాయ్.